న్యూక్లబ్ ఫ్రీహోల్డ్ సమస్య పరిష్కారానికి సంబంధించి క్లబ్ సభ్యుల తరఫున ముప్పిడి గోపాల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గణేష్ ని మర్యాదపూర్వకంగా కలిసి సమస్యలపై వివరంగా చర్చించి వినతి పత్రం ఇవ్వగా స్పందించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ న్యూ క్లబ్ సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, సంబంధిత మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ న్యూ క్లబ్ సమస్యలు అయినా నియోజకవర్గ సమస్యలైనా నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తానని, అవసరమైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు తీసుకువెళ్లి సమస్యల పరిష్కారం కోసం కృషి చేసి కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నిలుపుతానని అన్నారు. ఈ సందర్భంగా ముప్పిడి గోపాల్ మాట్లాడుతూ సభ్యుల సంక్షేమం కోసం నేనెప్పుడు ముందుంటానని, ప్రభుత్వ అధికారులతో నేరుగా సమన్వయం చేస్తూ మీకు న్యాయం జరిగేలా చూస్తానని అన్నారు.
సీఎం గారికి, మంత్రి గారికి వీరు పోయి లెటర్ ఇచ్చేస్తారు. ఫ్రీ హోల్డ్ గురించి నేను లెటర్ రాశాను. ముప్పిడి గోపాల్ గారు ఫ్రీ హోల్డ్ చేయాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన పెట్టిన రిప్రజెంటేషన్కి దీనికి సంబంధిత మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరియు గౌరవ ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇవ్వడం అయింది. వీరు పోయి వారికి ఇచ్చి ఈ ప్రయత్నంలో మేమిద్దరం కలిసి ప్రయత్నం చేస్తానని చెప్తున్నాం.
ఇది 1938 క్లబ్, ఫ్యామిలీ క్లబ్. ఇప్పటి.